అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈరోజు ఈ చెట్టు వీడియో తీస్తున్నాము. ఈ చెట్టు పేరు వచ్చి కుడిదొండ చెట్టు. దీని కింద గడ్డ అనేది ఉంటుందండి, దుంప. ఈ దుంప ఏం చేస్తుంది అంటే గడ్డలు కరిగిస్తుంది. చంకల గడ్డలు కానీ, పీరల గడ్డలు కానీ, చేతులకు ఎక్కడ మోచేతులకు కానీ, కాళ్ళకు కానీ, చేతులకు కానీ, ఎక్కడ శరీరంలో ఎక్కడ గడ్డ ఉన్నా కానీ దీని గడ్డ గంధం తీసి పెట్టినట్టు కంప్లీట్గా ఆ గడ్డ మూడు నాలుగు రోజుల వరకు కరిగిపోతుంది.
చికెన్ మనసు వైద్యం చేసుకుంటాను, నాకు కావాలంటే.
చూడండి, ఇదే కుడిదొండ చెట్టు. ఇక దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు దీని పూత వచ్చేసి ఈ విధంగా ఉంటాయి చూడండి. మీరు ఎవరైనా గడ్డలు ఉన్నవాళ్ళు కావాలంటే దీని గడ్డ కింద దుంప ఉంటుంది. ఆ దుంపని తీసుకొని కొన్ని నీళ్లు పోసి రాకి ఆ గడ్డ పైన అప్లై చేయండి. అప్లై చేసినట్టయితే ఖచ్చితంగా ఆ గడ్డ అనేది నాలుగైదు రోజులలో కరిగిపోతుంది లేదా పలిగిపోతుంది. కుడిదొండ చెట్టు ఇది. చెట్టు పేరు కుడిదొండ అండి. ఇది ప్రతి గ్రామంలో ప్రతి గుట్టకు ఉంటుందండి. మీరు మంచిగా గుర్తుపట్టుకోండి. పూత వచ్చేసి ఇప్పుడే వస్తుందండి పూత. దీని నీళ్ళతో మాత్రమే అప్లై చేసుకోవాలి.